సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Triple S news. ఉపాధి హామీలో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ కూటమి అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి విమర్శించారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ప్రచారం రోజురోజుకు జోరు పెంచుతున్నారు. అందులో భాగంగానే సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి జిల్లాలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సీపట్నం మండలం గబ్బాడలో ఉపాధి పనులు చేస్తున్న కూలీలతో ఆమె మాట్లాడారు. కేంద్రం నిధులిస్తుంటే పనిముట్లు సైతం కొనుగోలు చేయకుండా వాటిని రాష్ట్రం పక్కదారి పట్టిస్తుందని ఆరోపించారు. కూలీల కనీస హక్కులను కాలరాస్తున్న వారికి కొన్ని రోజుల్లోనే కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెబుతుందని అన్నారు. డిగ్రీలు చదివి కొంతమంది యువత జీవనోపాధి లేక మత్తుకు బానిసలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిని చూస్తే 5 ఏళ్ల పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎంత నిర్లక్ష్యం చేశారో అర్థం చేసుకోవచ్చని అన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ను అధికారంలోకి దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి సీఎం రమేష్ని అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటారని అన్నారు. ఏ సమస్యనైనా పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ను, నర్సీపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న చింతకాయల అయ్యన్న పాత్రుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు గబ్బాక పంచాయతీకి ఇక్కడికి వచ్చాము. జనరల్గా మొత్తం ఈ NREGS works దగ్గరికి అన్నిటి దగ్గరికి ఎవ్రీ డే నేను వెళ్తానండి, ప్రతిరోజు వెళ్తున్నాను. కనీస అంటే ఎక్కడ ప్రతి దగ్గరకు వచ్చి నేను బయలుదేరేటప్పుడు నన్ను అడుగుతున్నారు, అమ్మ మాకు పారలు లేవు, మాకు గడ్డపారలు లేవు, గుణపాలు లేవు, మాకు ఇక్కడ వర్క్ చేసుకోవటానికి వర్క్ మెటీరియల్ లేదు అని అడుగుతున్నారు. ఫస్ట్ డే నాకు అర్థం కాలేదు, ఎందుకు వర్క్ మెటీరియల్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది, ఇది గవర్నమెంట్ ప్రధానమంత్రి ఇచ్చే పథకం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది డౌట్ వచ్చింది. అసలు ఎందుకు లేదు వీళ్ళకి అని ఫస్ట్ డే నేను మొత్తం ప్రతి దగ్గర వెళ్ళిన దగ్గరల్లా కనీస సదుపాయాలు ఉండాలండి వాళ్ళకి. ఇక్కడ మీరు ఒకసారి అలా కెమెరా చూపిస్తే టెంట్లు వెయ్యాలి, టెంట్లు లేవు. వాళ్ళు వాళ్ళుగా పాపం సెల్ఫ్గా చిన్న తాటి మట్టలతో వాటితోటి షేడ్ కంపల్సరీ. ఈ ఎండలో షేడ్ 100% ఇవ్వాల, షేడ్ ఇవ్వలేదు. పైగా ఇక్కడ ఉన్న వాళ్ళకి తప్పకుండా మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు. పూర్వం గవర్నమెంట్లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉండిందో ఆ గవర్నమెంట్లో మజ్జిగ ప్యాకెట్లు, వాళ్ళకి ఆ నీళ్లు, షేడ్ కొరకు, నీడ కొరకు షేడ్ అన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంటే పనిముట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏదీ లేదు, ఇవేవీ లేవు. మీరు ఈచ్ అండ్ ఎవరీ పర్సన్ అడగండి, ఎవ్వరు మాకేం లేదు, మాకేం ఇవ్వట్లేదు అంటున్నారు. అంటే ఈ ప్రధానమంత్రి నుంచి వచ్చే పథకం ఇది, ఆయన ఇచ్చే డబ్బులు ఇవి. ఆయనే ఈ పనిముట్ల కొరకు కూడా డబ్బులు ఇస్తాడు, ఈ షేడ్ కొరకు డబ్బులు ఇస్తాడు, ఈ మధ్య కొరకు ఆయన డబ్బులు ఇస్తాడు. ఈ డబ్బుని కూడా పక్కదోవ పట్టించే మన సీఎంకి మనం ఏమనుకోవాలా? మన సీఎం కాదండి, అయిపోయిన సీఎం. ఆ సీఎంకు మనం ఏమని చెప్పుకోవాలి? జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి నేను ప్రతి దగ్గర వెళ్ళిన దగ్గర ప్రతి దగ్గర సమస్యలు సమస్యలు. ఇంకొకటి అతి ముఖ్యంగా ఏమంటే డిగ్రీలు పీజీలు చదువుకున్న పిల్లలు ఈ చెరువు పని చేస్తున్నారు. ఏం బాబు అంటే ఉద్యోగం. ఈ 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ప్రొవైడ్ చేయలేదు. అంటే ఉద్యోగాలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి? మన గవర్నమెంట్ మనమే దానికి చూపించాలి ప్రజలకి, వాళ్ళకి ఉద్యోగం. ఇప్పుడు ఏదైనా ఒక పరిశ్రమ రావాలి, పరిశ్రమ రావాలంటే ఎలా వస్తుంది? పెట్టేవాళ్ళు ఉన్నారు, పెట్టుబడి పెట్టేవాళ్ళు మహాత్ములు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడి పెట్టాలని వచ్చిన ప్రతి ఒక్కరిని మన ముఖ్యమంత్రి వాళ్ళని భయపెట్టి తరిమేశాడండి. భయం అంటే ఎలా వస్తుంది? నువ్వు పెడతానో కంపెనీ, మాకెంత షేర్ ఇస్తున్నావు, మాకెంత షేర్ అంటే కంపెనీ వాడు ఆ షేర్లు ఇచ్చి వాళ్ళని మేపి, అమ్మ బాబోయ్ మాకు ఈ పరిశ్రమలు పెట్టేది వద్దు, ఏం వద్దు, మేము వెళ్తాం, ఏ గుజరాత్కో వెళ్తాం, ఏ మధ్యప్రదేశ్కో వెళ్తాం, ఎక్కడికో ఉత్తరప్రదేశ్కో వెళ్తాం, మహాత్ములు ఉన్నారు ఉత్తరప్రదేశ్లో, యోగినాథ్ లాంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర పోతాం. వాళ్లకు మాకు పోయిన దగ్గర నుంచి అదిగో ఈ ల్యాండ్ చూపిస్తున్నారు, ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైతే ఫారెస్ట్ క్లియరెన్స్ ఎవ్రీథింగ్ ఇప్పిస్తాం మేము, మీరు రండి మా జనాలకు పని, మా ప్రజలకి ఉద్యోగాలు వచ్చేది చూడండి అంటున్నారు. ఇక్కడ బై మిస్టేక్ ఎవడైనా పరిశ్రమ పెట్టాలా అంటే ప్రతిదీ ప్రాబ్లమేనండి. ఫారెస్ట్ క్లియరెన్స్ ఇప్పించరు, గవర్నమెంట్ నుంచి ఒక్క చిన్న హెల్ప్ చేయడు. వాడు ఒక సంవత్సరం 6 నెలలు ప్రయత్నం చేసి వద్దులే నాకు ఇక్కడ అని పారిపోతున్నాడు. అలాంటి పరిస్థితులు ఏ పరిశ్రమ లేనప్పుడు పిల్లలు ఏం చేస్తారు? ఏమీ చేయరండి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అంతా అంటే చదువుకుని డిగ్రీ చదువుకున్నాక వాడికి ఏం దిక్కు తెలియలే, గంజాయికి బానిస అయిపోతున్నాడు, తాగుడుకు బానిస అయిపోతున్నాడు. ఎవరో అరాకొర తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండేవాడు మాత్రం వచ్చి మట్టి పని, ఇది ప్రధానమంత్రి పని, ఈ పనికి ఉపాధి హామీ పనికి వచ్చి వాడు పని చేసి ఆ 300 రూపాయలు కూడా వాడు అంటున్నాడు, అమ్మ నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక బస్సులో వెళ్ళాలా, ఒక సర్టిఫికెట్ కావాలనుకుంటే నేను మామూలు అప్లికేషన్ కావాలంటే దానికి డబ్బులు పెట్టి కొనాలా, ఆ డబ్బు కూడా నేను తల్లిదండ్రులను అడగలేక నేను వచ్చి ఇక్కడ పని చేస్తానని అంటున్నాడు. ఎంత దీన వ్యవస్థలో ఉంది మన గవర్నమెంట్. ఇప్పుడు ఇన్ని 5 ఏళ్ళు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి మాత్రం నిజంగా మనసు పెట్టి ఆలోచించాలా, అసలు నేను ఏం చేశాను ఆంధ్రప్రదేశ్కి? ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి కుర్చీ సంపాదించుకుని ప్రతి ఒక్కరిని నానా ఇసుక మాఫియా, అసలు ఎక్కడికి పోయినా ఫైన్ అండి, చెత్తకు ఫైన్, నిల్చుకుంటే ఫైన్, కూర్చుంటే ఫైను. అమ్మ ఈ డబ్బులు కరెంట్ ఛార్జీలు పెంచేశాడు, భయంకరంగా పెంచేశాడు. అంటే ఆయన ఇచ్చే 3000 రూపాయలు 2000 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు 20,000 కొట్టేస్తాను. చాలామంది అంటున్నారు ఆడవాళ్ళ దగ్గర 2000 3000 డబ్బులు వచ్చి మగవాళ్ళ జోబీలంతా పోతుందమ్మా, మేము అసలు మాకు నెల తిరిగి ఇటు చూసుకుని అటు చూసుకునే లోపల మాకు అప్పులు మిగులుతున్నాయి అంటున్నారు. అంటే ఇంత దీన వ్యవస్థలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క నేను వెళ్ళిన ప్రతి దగ్గర విమెన్ కానీ మెన్ కానీ నా దగ్గరకు వచ్చి అమ్మ మీరు ఈ ప్రాబ్లం చెప్పండి, ఇంత దారుణంగా ఉంది, ప్రతిదీ మోసం, మా అకౌంట్లో డబ్బులు పడినట్టు మాకు వచ్చి మాకు ఒక ఏదో ఒక ఇది ఇచ్చిపోతున్నారు, దాన్ని చూస్తే మా అకౌంట్లో డబ్బులు లేవు, ఏమీ లేవు, ఈ కర్మ ఏంటి, మేము ఈ డబ్బులు అప్పు మేము ఇది మా నెత్తి మీద పడుతుంది అని చాలా వాపోతా ఉన్నారు. ప్రతి దగ్గర కంప్లైంట్స్ కంప్లైంట్స్ కంప్లైంట్స్. ఇటువంటి గవర్నమెంట్ని ప్రతి రెడీగా ఉన్నారండి, ఒక్కటే గుర్తు, చాలా రెడీగా ఉన్నారు. మేము ఇమ్మీడియట్గా మాకు 13 ఎత్తేది ఈ రోజు అయితే బాగుండు అంటున్నారు, గుద్దేస్తాం, మా ఫస్ట్ ఓటు కమలం నరేంద్ర మోడీకి వేస్తాం, సెకండ్ ఓటు చంద్రబాబు నాయుడు సైకిల్కి వేస్తామని గంట పదంగా చెప్తున్నారండి. ఎవరు చెప్పని మనిషి లేదు, నేను పోయిన ప్లేస్ ప్రతి దగ్గర చెప్తున్నారు. సీఎం రమేష్ గారు అంటే ప్రతి ఒక్కరు పేరు పేరున సీఎం రమేష్ గారు రావటం మా అదృష్టం, అసలు నిజంగా మేము ఎంత పుణ్యం చేసుకున్నాము అంటున్నారు. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ప్రజలకు సేవ చేయడానికి రమేష్ గారికి అవకాశం కల్పించిన నరేంద్ర మోడీకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. ఈ ప్రజలకు సేవ రమేష్ గారు 24/7 అవైలబుల్గా ఉంటారండి. ఆన్ ఫోన్ కానీ పర్సనల్గా ఉన్నప్పుడు పర్సనల్గా ఉంటారు, ఆన్ ఫోను 24/7 ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా నిలబడతారు, నిలుస్తారు, సమస్య పరిష్కరిస్తారు. సీఎం రమేష్ గారు సమస్య పరిష్కరిస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తారు. కానీ మన ప్రజలకు ఉన్న సమస్యలు చాలా చిన్నవి. ఈ సమస్యలు పరిష్కరించడం అంత కష్టం కాదు. దయచేసి నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరూ ఎలాంటి ప్రలోభాలు లాస్ట్ మినిట్లో పెట్టే ప్రలోభాలు ఏదైతే చండాలమైన ఉన్నాయో ఆ చండాలానికి లొంగకుండా వీళ్ళందరూ ఓట్లేస్తానని నాకు చెప్తున్నారు. ఆ డబ్బులు అయితే నేనైతే అది కూడా ప్రజల డబ్బే కాబట్టి తీసుకోండి, మీరేం ఫీల్ కావద్దండి, అది కూడా మీ డబ్బులే అని చెప్తాను. ప్రతి ఒక్కరూ మేడం తప్పకుండా మీరేం భయపడద్దండి, సీఎం రమేష్ గారికి కమలం గుర్తుకు మేము ఓటేస్తాం, చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, నరేంద్ర మోడీ ఆల్రెడీ పిఎం, ఆయనకు మన అనకాపల్లి నుంచి అత్యంత మెజారిటీతో సీఎం రమేష్కు ఓటేసి గెలిపిస్తామని అందరూ చెప్తున్నారు. అందరికీ చాలా చాలా.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.